మెదక్ పార్లమెంట్ సీటుపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేస్తామని బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్, కుంటయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. పార్టీకి ప్రజల అండదండలు పుష్కలంగా ఉన్నాయని, మంచి ఆదరణ లభిస్తుందన్నారు. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెబుతున్నారన్నారు.
వెంకట్రామరెడ్డి గారు భారీ మెజార్టీతోని గెలవబోతా ఉన్నారు. ఇప్పటికే ఆయన యొక్క గెలుపు ఖాయమైపోయింది. కేవలం ఈరోజు మేము ప్రచారం చేస్తున్నాము అని అంటే మెజార్టీ కోసమే ఈరోజు మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము మరి అధికారం రాకముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడంతో మరి ఈరోజు ప్రజలంతా విసిగెత్తిపోయి ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు బీజేపీ అవలంబిస్తున్నటువంటిది మరి గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి మరి పేద ప్రజలకు ఉన్నటువంటి సబ్సిడీలు మొత్తం గుంజుకున్నది కాబట్టి మరి వాళ్ళు ఇచ్చింది రాముని పేరు మీద అత్యంతలు తప్పితే మరి మాకు ఇచ్చినటువంటి పథకాలు ఏమీ లేవు, వాటితో జరిగినటువంటి లాభం ఏదీ లేదు. కాబట్టి బీజేపీకి కూడా వేసేటువంటి పరిస్థితి లేదు.
ఎలక్షన్లలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు మంచి విద్యావంతుడు, ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయన గెలుపు ఖాయం అయిపోయింది ఆల్రెడీ. ఈ వచ్చిన ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో వాటర్ లేకుండా మొత్తము ఈ వరిచేన్లు ఎండిపోయినాయి. వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు. కాబట్టి మంతులు అందరికీ కొంచెం ఇప్పుడు బీఆర్ఎస్నే గెలిపించుకోవాలి, వెంకట్రామరెడ్డినే గెలిపించుకోవాలి, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని డిసైడ్ అయిపోయారు.